దాంట్లో దొంగగా దొరికి రెడ్ హ్యాండెడ్గా దొరికి దాన్ని మాఫీ చేసుకోవడం కోసమే, నా జోలికి వచ్చి నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పడం కోసమే చేవెళ్ళకి తీసుకుపోయి మల్కాజ్గిరిలో పెట్టినట్టు అర్థమవుతలేదానండి? దానం నాగేందర్ సికింద్రాబాద్ పెట్టినట్టు అర్థమవుతలేదా? నీలం ముదిరాజును మెదక్లో పెట్టినట్టు అర్థమవుతలేదా? ఎవరి కోసం పెట్టినట్టు అర్థమవుతలేదా? ఎవరు అమ్ముడు పోయారు అనేది కళ్ళ ముందర కనపడతలేదా? రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా తెలుస్తుంది కదా ఎవరి మధ్యన వారు జరిగింది, ఎవరు ఎవరు అమ్ముడు పోయారు అనేది కళ్ళ ముందర కనపడుతుంది కదా. ఓటుకు నోటుకు దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి తనను తాను కాపాడుకోవడం కోసం, తన పదవిని కాపాడుకోవడం కోసం మోడీతోని చీకటి ఒప్పందంలో భాగంగానే బలహీనమైనటువంటి అభ్యర్థులను పెట్టి బీజేపీకి సహకరిస్తుండు. ఇది వాస్తవం. ఇంకా ఇప్పుడు ఇక సోషల్ మీడియా తీసుకుంటే చాలా ఉంటాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చింది మీరు చెప్పినట్టుగా మరి నాకోటి ఏంది, వాళ్ళ అభ్యర్థులు అందరూ కూడా మాకు అక్కడ పైసలు తీసుకొని ఇచ్చినావు నువ్వు టికెట్లు, మేము గెలుస్తట్లేము, ఓడిపోతట్టున్నాం, ఉత్తగానే మాకు ఆ సర్వే ఈ సర్వే అని చెప్పి మభ్యపెట్టి మాకు అక్కడ పైసలు తీసుకుని మా పైసలు మాకే అని చెప్పి ఆయన మీద పంచాయతీ చేస్తారు రేవంత్ రెడ్డి మీద. ఆ కనుగోలు కొనుగోలు ఉంటారు ఆయన అమ్మ పత్తలు కూడా వీకినట్టు ఆయన ఆయన కోసం దొలాడుతారు. ఇప్పుడు వచ్చింది నాకు అంటే మరి నరసింహ కలుస్తున్నావు కానీ వాళ్ళకి కలుస్తున్నావు, పైసలు తీసుకున్న వాళ్ళకి కలుస్తలేవు, నీకు కలుస్తున్నావు కానీ ఎవరికడ పైసలు తీసుకుని వాళ్ళకి కలుస్తలేరట. రేవంత్ రెడ్డి గారు ఫోన్ ఎత్తలేరు, ఫోన్ దొరుకుతాడు. ఇందాక నేను అన్నది అందుకే నేను కలుస్తలేడు ఎవరికి అన్న ఉద్దేశం కదే. వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తున్న ఆరోపణ, నేను చెప్తుంది కాదు. వాళ్ళు డిఫెన్స్ వాడు వాళ్ళకి అర్థమైపోయింది. పద్నాలుగు పద్నాలుగు చేస్తే ముదిరాజు మంత్రిని చేస్తా అంటే నీకు అర్థమవుతలేదా అని. అది గెలిచేది లేదు, వీడు చేసేది లేదు. ఒకటే ఒకటి గెలిచిన పాపం మా మహబూబ్ గారి నుంచి చెప్తే మరి చెప్పాలి కదా, నేను చేస్తే నీకు అవకాశం ఉంటే అని చెప్పేసి. అది వదిలిపెట్టి పద్నాలుగు చేస్తే పద్నాలుగు గెలవదు అంటే ముదిరాజు మంత్రి చేయడం ఆయనకి ఇష్టం లేదు. అయితే మనం అర్థమైతేనే ఉండే. బట్ అమ్ముడు పోయినటువంటి నేపథ్యము రేవంత్ రెడ్డి గారికి మాత్రమే ఉంది. మేము కొట్లాడుతూనే ఉంటే జైల్లోనే ఉంటాం, ఇంకా చేసేదే ఉంది, అందరూ కూడా ఉండే జైల్లో కొట్లాడుతూనే ఉంటాం, ఫైట్ చేస్తూనే ఉంటాం లీగల్గా. సో దాంట్లో ములాఖాత్ ఏదే ఉంది, ములాఖాత్ ఏది ఉంటే ముందే అవుతారు కదా, జైలు పోకుండా అవుతారు కదా, ములాఖాత్ ఏది ఉంటే ముందు మాట్లాడుకుంటారు కదా. ఈ భారతదేశంలో మోడీతో ఢీకొని కొట్లాడుతున్న ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు, గుర్తుపెట్టుకోండి.
రేవంత్ రెడ్డి సొంత పార్టీ మంత్రుల మీదనే ఫోన్ ట్యాపింగ్ చేస్తుందా మీరు అన్నట్టు?
మంత్రులు కాదు అందరి మీద. మీకు మీకు అసలు విషయం చెప్తా పాటు నాలుగు లక్షల సిమ్ కార్డులు మార్చింది రేవంత్ రెడ్డి, మీరు రాసుకోరు. ఎప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా నాలుగు లక్షల సిమ్ కార్డు, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది, రూమ్ పెద్ద దొంగ బ్లాక్ మెయిల్ మీకు అర్థమైతలేదు. నాలుగు లక్షల సిమ్ కార్డులు పెట్టుకొని ఆ సిమ్ కార్డులతో ఎవరికి బ్లాక్మెయిల్ చేయాలి, ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరిని బెదిరియాలి, సొంత పార్టీల మీద ఎట్లా ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పి చేసే ముఖ్యమంత్రి అయ్యే ముందర హోటల్లో పెట్టుకున్నప్పుడు కూడా ఎవరు ఎవరికి మాట్లాడుతున్నా చెప్పి ట్యాపింగ్ చేసినాడు వాడే. ఈ ఫోన్ ట్యాపింగ్ బ్లాక్మెయిల్ ద్వారానే ముఖ్యమంత్రి అయినాడు వాడు. అసలు సంగతి అది. వాళ్ళ నాయకులం కాదు రాదురు పోయి ఒకడొకటి మీ మీద బోర్న పడి ఏడుస్తారు పాపం, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు, మీకు అదిరిస్తారు వాళ్ళని, అంత దొంగ. ఇది వాస్తవం.
మీరే సేకరించాలి, అవి మీరే సేకరించి టీవీలో చూపించాలి,
మీరు
సేకరించాలి కదా. ఇన్వెస్టి అట్లా కాదే, ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయవా నువ్వు?
మీరు ఏదో ఒకటి అనేది మేము చేస్తాం మీరు చేసిన దానికి మేము ఇన్వెస్టిగేషన్ చేయాలా లేదా అని మేము చేస్తాం.
తీ నువ్వు అంటున్నా నేను, తీయి అంటున్నా నేను, తీయే.
కానీ మీరు చెప్పిన దానికి
అందుకనే నేను చెప్పిన వాస్తవం కదా, తీ. ఆ కాంగ్రెస్ దగ్గరను ఆ సెక్రటరీ దగ్గర మీ రిపోర్ట్ ఉంటారు కదా, అడుగుమని చెప్పు. ఆయన చెప్పింది వ్యవస్థ అబద్ధమైతే చెప్పమని చెప్పు, అబద్ధమని చెప్పి.
మీ దగ్గర ఉన్న ఆధారాలు బయట పెట్టండి.
నేను చెప్తున్నా కదా వాస్తవం.
డాక్యుమెంటేషన్ అధికారంలో ఉన్నది మీరే కదా సార్. నాలుగు లక్షల సిమ్ కార్డు మార్చారు అంటున్నారు, డాక్యుమెంటేషన్ అంటున్నారు.
వాళ్ళ పార్టీ నుంచి చూస్తున్నాం, మాకేం సంబంధం? కంప్లైంట్ రావాలి కదా, అధికారులు ఉంటే మాకు కంప్లైంట్ రావద్దా?
మీరు అధికారంలో ఉన్నప్పుడు మరి
అంటే ఇంటికాడ కూర్చొని ఉత్తగానే ఎవరు పడితే చర్యలు తీసుకుంటారా? ఈ మోడీ లెక్క లంగదందాలు, అక్రమ కేసులు అన్యాయంగా చేసి ఇంకోళ్ళని బెదిరించడం మాకు రాదు. కంప్లైంట్ రావాలి కదా. వాళ్ళ పార్టీ వాళ్ళు ఇప్పుడు చెప్తున్న మాట నేను మీకు చెప్తున్నా, నేను చెప్తున్న మాట కాదు, మళ్ళీ చెప్తున్నా స్పష్టంగా. ఇప్పుడు నేను ఆరోపించిన ఆరోపణ వాళ్ళ పార్టీ అతను ఆరోపించిందే మళ్ళీ నేను మీకు మళ్ళీ చెప్తున్నా, నా సొంత ఆరోపణ కాదు.
అంటే బయట ఆరోపించిందా, సోషల్ మీడియాలో ఆరోపించిందా, ఎక్కడ ఆరోపించిందా?
అన్నిట్లలో ఆరోపించాను,
ఎక్కడ కనిపించలేదు కాంగ్రెస్ వాళ్ళు ఆరోపించింది.
నేను పంపిస్తాను నీకు. కనిపించకపోతే అది నీ తప్పు, నా తప్పు కాదు కదా.
లేదు, నా తప్పని కాదు కదా, ఎక్కడ కనిపించలేదు.
అన్నీ అన్ కాదే. ఇప్పుడు ఆయన ఒకటి అడిగిండు, అది నాకు కనిపించలే అని చెప్పిన.
అవును,
ఇప్పుడు ఇది నీకు కనిపించలే అన్నావు కదా, నీకు ఇస్తాను నేను అట్లా.
బయట పెడుతున్నారు, అందరికి తెలుస్తుంది, నా ఒక్కరికి అవసరం లేదు.
నీకు అవసరం లేకపోతే అవసరం లేదు, ఇంకేముంది అడిగా చెప్తున్నా కదనే నేను చెప్తున్నా అంటున్నా నేను.
చెప్తున్నారు కదా, అవును చెప్తున్నారు, బయట పెట్టండి అని అంటున్నారు.
వాళ్ళ పార్టీ నేతలు ఆరోపించిన దాన్నే నేను చెప్తున్నా.